హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to my channel. Stitching చేసిన వీడియోస్ పెట్టి చాలా రోజులు అయింది కదా. సరే, ఇప్పుడు కొత్తగా నేను డిజైన్ చేసుకున్న, అంటే నా ఓన్గా కొంచెం నా బుర్ర ఉపయోగించి ఇదేదో రకరకాల తీగలు తీగలుగా, పోగులు పోగులుగా, తెరలు తెరలుగా ఒక డ్రెస్ కుట్టానండి. వంట చేస్తా, వంట చేసేటప్పుడు చెమట పడితే తుడుచుకునే విధంగా రెండు అటు ఒకటి ఇటు ఒకటి అలాడేసాను. ఎత్తి హ్యాపీగా ముఖం తుడుచుకుంటూ పని చేసుకోవచ్చు అన్నట్టు ఇట్లా ఏదో వెరైటీగా ఆలోచన వచ్చి ఇలా చేశాను. తమాషాగా అనిపించింది ఈ డ్రెస్ చూడడానికి, నాకే నవ్వు వస్తుంది. తర్వాత ఇంకొకటి రెండు డ్రెస్సులు స్టిచ్ చేశానండి. సరే, అంటే కొత్తగా ప్రయత్నిస్తామని చేశాను ఇలాగా. ఇది వచ్చి నార్మల్గా ఫ్రాక్ మోడల్లో, అంటే డబుల్ కట్, అంటే కింద ఒక లేయర్ లాగా అట్లా వస్తుంది కదా, అట్లా కట్ చేసి ఇంకొక ఫ్రిల్స్ లాగా పెడతారు కదా, అలా చేసి ఇలా ఒక డ్రెస్ కుట్టి దానిపైన కోట్ మోడల్ లాగా ఒకటి బ్లౌజ్ ఫిట్ ఒకటి ఉంటే దాన్ని పెట్టి టాజిల్స్ అవి కూడా పెట్టి అదొకటి కుట్టాను. ఇది వచ్చి నార్మల్గా ఇప్పుడు అందరూ కుడుతున్నారులేండి, నేను try chesanu నాకు ఎలాగొస్తుందని. మొత్తానికి బాగానే వచ్చింది. ఈ రెండు డ్రెస్సులు ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కుట్టానండి. అది వేసుకొని ఉన్న డ్రెస్సు ఇది, ఈ రెండు అనమాట. ఆ వేసుకొని ఉంది కుట్టి ఎలా ఉందో అని ఒకసారి వేసుకుందామని వేసుకున్నాను. కొంచెం లూజ్ ఉంది, ఒక వాష్ అయిన తర్వాత షింక్ అవుతుంది కదా, తర్వాత చూసి ఇంకొక స్టిచ్ పోయాల్సి ఉంటే పోసుకోవచ్చులే అని వేసేసుకున్నాను. ఇది ఈ డ్రెస్సు, ఇవి రెండు కుట్టుకున్నానండి. ఎలా ఉంది నాకు కొత్తగా వచ్చిన ఈ బుర్రకు వచ్చిన కొత్త ఐడియాతో వేసిన కొత్త డ్రెస్సు బాగుందా? అంటే అంటే ఈ మోడల్ నచ్చిందా, బాగుందా అండి? బాగుంటే మాత్రం చెప్పండి. ఇట్లా ఇంకేమన్నా ఈ బుర్రలో ఏమన్నా కొత్త కొత్త ఐడియాలు వస్తాయేమో try చేస్తూ ఉంటాను, మీకు చూపిస్తా, మీరు ఎలా ఉన్నాయో చెప్తా ఉండండి. ప్రస్తుతానికైతే ఇవి కుట్టేశాను. ఇంకా బయట వాళ్ళు ఇచ్చిన డ్రెస్సులు ఉంటే అవి కుట్టుకుంటా ఉన్నానండి. మధ్యలో కొంచెం కార్తీక మాసం కూడా వచ్చేసింది కదా, డైలీ టెంపుల్కి వెళ్ళి దీపం పెడతామండి శివాలయానికి. ఇక్కడ మా ఫ్రెండ్స్ మేము కలిసి సాయంత్రం వెళ్ళి దీపం పెట్టేసి వస్తుంటాము. అది ఈసారి ఒక వీడియోలో పెడతాలండి. ఇప్పుడైతే కొంచెం బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నాను. టెంపుల్కి వెళ్ళడము, ఇంట్లో పని చేసుకోవడం, ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవడం, ఇంకా పెళ్ళిళ్ళు వేరే ఉన్నాయండి. ఆ ఫంక్షన్స్ కోసం నా బ్లౌజులు కూడా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. అట్లా ఫుల్ బిజీగా ఉన్నాను, ఏమాత్రం ఖాళీ దొరకకూడదు అన్నట్టుగా మొత్తం బిగించేసుకున్నాను పనులతో. అట్టుంటేనే నేను హ్యాపీగా ఉంటాను. ఖాళీగా ఉంటే నాకు బుర్రలో రకరకాలుగా తిరిగిపోతూ ఉంటాయి, బోర్ వచ్చేస్తుంది. అసలు నా వల్ల కాదండి ఖాళీగా కూర్చోవడం.
ఇలా కొంచెం బిజీ చేసుకుంటూ రకరకాల పనులు చేసుకుంటూ నా బుర్రని పదును పెడుతూ చేతికి పని పెడుతూ ఇలాగా రోజుల్ని కాలాన్ని గడిపేసుకుంటూ వస్తున్నాను. ఇంకా కార్తీక మాసం అయితే చాలా బిజీగా ఉంటాం కదా, ఒత్తులు చేసుకోవడం, దీపాలు పెట్టుకోవడం, కార్తీక పురాణం లాంటివి వినడం, ఏమైనా చదువుకోవడం, ఇలాగే బిజీగా ఉందండి. మీరందరూ కూడా మాసం అంతా బాగా చేసుకోవాలని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో భగవంతుని ప్రార్థించండి. సేఫ్గా జాగ్రత్తగా ఉండండి. టెంపుల్స్కి రద్దీ ఉన్నప్పుడు వెళ్ళవద్దండి. ఇంట్లో ఉన్నా కూడా భగవంతుడు ఉంటాడు. మన మనసు ఎక్కడ చూస్తే అక్కడ భగవంతుడు ఉంటాడు. కాబట్టి సేఫ్గా ఇంట్లోనే పూజ చేసుకుంటూ హాయిగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఓకే, ఉంటానండి అందరికీ.